హాయ్ అండి, నమస్తే, welcome to KC vlog. ఈరోజు ఒక సింపుల్ రెసిపీ, మన ఇంట్లో దొరికే మూడే మూడు వస్తువులతోటైతే మనం ఈ రెసిపీని అయితే తయారు చేస్తున్నాం. మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్ అండి దీంట్లో వాడింది నేను. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో తయారు చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వీడియో చూసేద్దామా? ఏం లేదండి, ఒక పావు కిలో బొంబాయి రవ్వను అయితే తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవడమే. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకొని కొంచెం కొంచెం, ఒకేసారి వాటర్ మొత్తం పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా చాలా నీట్గా మెత్తగా కలుపుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసుకున్నామంటే మనకి లూజ్ లూజ్ అయిపోతుంది, మనకి చపాతీ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. సో మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. నేను పావు కిలో బొంబాయి రవ్వ తీసుకున్నాను, అలాగే పావు కిలో క్యారెట్, ఇంకా పావు కిలో బెల్లం తురుము తీసుకున్నాను. పావు కిలోకి అన్ని పావు కిలో పావు కిలో సరిపోయింది. మీ స్వీట్ అడ్జస్ట్ని బట్టి మీరు పావు కిలో తీసుకోవాలా, తక్కువ తీసుకోవాలా, ఎక్కువ తీసుకోవాలా అనేది మీ చాయిస్ అది. నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలాగా అప్లై చేసుకొని నేనైతే ఈ పావు కిలో ముద్దని రెండు భాగాలుగా చేసుకున్నాను. రెండు ముద్దలుగా చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలాగా చేసుకొని ఒక్కొక్కటిగా కాల్చుకోవడమే. కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి అవసరం ఉండదు, నెయ్యి నూనె రెండు ఏం వేయలేదు, ఎందుకంటే మనం నెయ్యి మీదనే ఇట్లా ఒత్తుకున్నాం కాబట్టి సరిపోతుంది. అది సిమ్లో పెట్టుకొని దోరగా ఇటు సైడు అటు సైడు దోరగా వేపుకోవాలి. ఇటు సైడ్ 2 నిమిషాలు, అటు సైడ్ 2 నిమిషాలు వేపుకున్నామంటే మనకు ఆ రవ్వ అనేది కొంచెం ఫ్రై అవుతుందన్నమాట. సో మనకు ఆ పచ్చివాసన అనేది పోయి బాగుంటుంది. ఆ రెండు అట్లా వేపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు ఇంకా బాదం వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ఇందాక పావు కిలో క్యారెట్ తురుముకున్నాం కదా, దాన్ని వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి సరిపోకపోతే నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుండా ఉన్నామంటే కింద అడుగంటేస్తుంది, సో కలుపుకుంటూ ఉండాలి ఇలాగా. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
అదేదో రవ్వ వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ రవ్వ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి, అంత బాగుండదు. సో ఇది ఇలా చపాతీలా చేసుకొని ఇలా మిక్స్ చేసి చేసుకుంటేనే బాగుంటుంది. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఈ మిక్చర్ని అయితే దాంట్లో వేసుకొని ఒక 2-3 నిమిషాలు, అంటే ఈ క్యారెట్ అంతా దానికి పట్టేలాగా 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇలా కలిపేసుకొని మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలిపేసుకున్నామంటే ఇలాగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ప్యాన్ పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో మనం బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లాన్ని నేనైతే పావు కిలో తీసుకున్నాను, నాకు 2 గడ్డలు వచ్చాయి. ఒక బౌల్లో వేసుకొని బాగా నీట్గా తురుముకోవాలి. గడ్డలు అంటే తుంచి వేసుకున్నామంటే అది గడ్డలు కరగడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలాగ కొంచెం తురుముకున్నామనే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత యాలకుల పొడి అయితే కొంచెం వేసుకున్నాను నేను. బెల్లం సరిపోద్ది, అది ఆ వేడి మీద మొత్తం కరిగిపోద్ది అనమాట. మనం తురుముకున్నాం కాబట్టి తొందరగా మెల్ట్ అయిపోతుంది అది. ఆ వేడి మీదనే కలిపేసుకున్నామంటే తొందరగా ఇదైపోద్ది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని, కావాలనుకుంటే మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదు ఆ నెయ్యి సరిపోతుంది అని అనుకుంటే వాటితోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా కలిపి చుట్టేసుకున్నామంటే చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో ఉండలు అనేటివి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా హెల్తీగా కూడా. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. చేస్తున్నప్పుడే మా పిల్లలు అయితే తినేసేసారు అప్పుడే, మమ్మీ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని. చూసారా ఎంత ఈజీగా చేసేసుకున్నామో, చాలా హెల్దీ అండ్ ఈజీ రెసిపీ. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. కాకపోతే ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, 1 or 2 days, ఒక 5 డేస్ అట్లా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.